కొంప మునిగిపోయింది, నా బతుకు బుగ్గిపాలైపోయింది. దేవుడో దేవుడో. జలగన్నా, మమ్మల్ని నిలువునా ముంచేశావు. జలగన్నా, నిలువునా ముంచేశావు. ఏ ఏ ఏ ఏంది ఏడుపులు పెడబొబ్బలు? ఎవరూ పోలేదు కదా, ఇప్పుడు ఏమైందని దిగులు పడుతా ఉన్నారు? నిన్ను నమ్మిన పాపానికి మేం బలైపోయాం. ఇంకా మా పరిస్థితి ఆ అందగాడు వంశీలా అయిపోతుంది.
చిన్నపిల్లాళ్ళ ఏందా ఏడుపు? జైల్లో ఉంటే ఏమైతుంది? వంశీలా అయితే మాత్రం ఏమైతుంది? కొన్నాళ్ళు ఉంటారు, తర్వాత వచ్చేస్తారుగా.
ఏం రావడమో, మాకు బయటకు వస్తామన్న నమ్మకం లేదు. మా బతుకు ఈ జైల్లోనే ముగిసిపోతుందని భయం వేస్తుంది.
అబాబా, ఎదవనశ ఎదవనశ. 16 నెలలు జైల్లో ఉన్నవాణ్ణి నాకన్నా గొప్పవాళ్ళ ఏంది మీరు? మీ మీ ఎదవ ఏడుపులో ఆపండిక.
అసలు సూత్రధారివి నువ్వు. నువ్వు చెప్పినట్లే చేశాం, కానీ శిక్ష మాత్రం మేము అనుభవించాలా? ఇది అన్యాయం.
ఏంది అన్యాయం? ఊరికే చేసినారా ఏమి? పెద్ద నీతిమంతుల బిల్డప్లు ఇవ్వకండి. నా పేరు చెప్పి ఎంత నొక్కేసినారో ఎవడికి తెలుసు?
నీకు తెలియకుండా నొక్కే ధైర్యం మాకుందా అసలు? ఎందుకు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటావు?
మీ అందరి సంగతి నాకు తెలుసు. ఒక్కొక్కడు అక్రమ మద్య సొమ్ముని ఎలా సొంత ఆస్తుల్లో మార్చుకున్నారో అన్నీ తెలుసు. అయినా కూడా నా దగ్గర డబ్బులు దొబ్బినారు కదా, ఇప్పుడు అనుభవించండి.
ప్లీజ్ అన్నా, నువ్వు కూడా మాతో పాటే వచ్చేయ్ అన్నా. అవును అవును జలగన్నా, అందరం ఒకే చోటు ఉంటే బాగుంటుంది. ఇలా మేము బొక్కలో ఉండి నువ్వు ప్యాలెస్లో ఉంటే మా మనసు ఇంకా బాధపడుతుంది జలగన్నా.
ఏ మీలాంటి బిస్కెట్లు తినే కుక్కలు ఎల్లకాలం అవతల వాడిపైనే మొరగాల. రివర్స్లో నా మీద మొరిగితే మీ తోకలు కత్తిరిస్తా. ఎంత కుళ్ళు పెట్టుకున్నారు నా పైన.
కుళ్ళు కాదు, నిజమే. అసలు కల్తీ మద్యం స్కాము నువ్వు చెప్పకపోతే మేము చేసేవాళ్ళమా? ఒక ఫోన్ పే గూగుల్ పే కూడా వాడనివ్వకుండా నెట్ క్యాష్ మాత్రమే తీసుకునేలా చేసాం. అందుకు ఎంత కష్టపడ్డావో తెలుసా?
కష్టపడకుండా ఏది రాదు. ఊరికే మీ ఆస్తులు వేల కోట్లయినాయా? మీకు చేతగాక దొరికిపోయినారు.
మేం దొరికాం కరెక్టే, మరి తీగలాగితే డొంకంతా కదులుతుంది. బాగా చెప్పావు మిథున్. ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది మనోళ్ళు బొక్కలో ఉన్నారు. ఈ కేసులో ఇంకా అసలు టాస్క్ ఇప్పుడే ఉంది.
ఏ ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? సరిగ్గా అర్థమయ్యేలా చెప్పిసామండి.
ఏముంది, మమ్మల్ని చితకబాతే వంశీలా నోరు మూసుకుని కూర్చునే రకాలం కాదు మేము. అమ్మో, నేను అస్సలు తట్టుకోలేను. ఇప్పటికే నాకు నరకం కనిపిస్తుంది. నాకు అసలే ఆవేశం, కంగారు. ఏదైనా తేడా వస్తే నీ పేరు చెప్పేస్తాం.
ఏ ఎంత దమ్ముంటే నా పేరు చెబుతా అంటారు? గొడ్డలు ఓడదీసి కొడతా.
జైల్లో పోలీసులు చేసేది అదేగా, నువ్వు చేసేది కొట్టేదే ఉంది. ఇదిగో జలగన్న, ఇంకా మన పార్టీ పూర్తిగా మూసుకునే రోజు దగ్గరలోనే ఉంది. నీ అరెస్ట్తో క్లోజ్ అయిపోయినట్లే.
అమ్మ సన్నాసులారా, ఎన్ని పెట్టుకున్నారా లోపల? ఇదిగో చూడండి, డబ్బులు ఇచ్చి ఎవరినైనా కొనేస్తా నేను, ఏదైనా చేస్తా నేను. డబ్బుల కోసం బలైపోయేవారు చాలామంది ఉన్నారు మీలాగే.
ఇంకా నీ స్వార్థం కోసం ఎంతమందిని బలి చేస్తావు?
సొంత చెల్లిని తల్లినే పట్టించుకోకుండా వదిలేశాడు. బయటోళ్ళు మన జలగన్నకు ఒక లెక్క. తెలుసుకున్నారు కదా, ఇక మీ మీ సావులు చావండి. ఫోన్లే పాపం కదా, ఏదో మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చిన.
అయ్యా నువ్వు వద్దు, నీ పరామర్శలు వద్దు. మా కర్మ ఎలా రాసుంటే అలా జరుగుతుంది. మమ్మల్ని ఇలా వదిలిపెట్టే.
మనం ఎన్ని స్కాములు చేసినా ఇదంతా అక్రమ కేసు, మా మీద కుట్ర చేశారు అని ఆ కూటమి వాళ్ళను నిందిస్తూనే వచ్చా. చివరికి ఏం జరిగింది? నాకు ఇలా జరగాల్సిందే. <laughs> ఏదైనా కానీ ఎవరికి ఏమైనా అవ్వని, రప్ప రప్ప రప్ప. నేను నాకు నచ్చినట్టే ఉంటా, నాలానే ఉంటా, తగ్గేదేలే. వెళ్ళొస్తా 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 వెళ్ళొస్తా.
నీకోసమే వెయిటింగ్ జలగన్నా, మళ్ళీ రావాలి నువ్వు, మమ్మల్ని చూడటానికి కాదు,
మాతో పాటే కలకాలం జైల్లో ఉండడానికి. రేయ్ చిన్నైనా!